హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. చాలా డేస్ అయింది కదా వీడియో అయితే పోస్ట్ చేసి, ఇంచుమించు ట్వంటీ డేస్ అయిపోయింది. నాకైతే మెసేజ్లు చేస్తున్నారు ఇన్స్టాలో, అలాగే బిజినెస్ వాట్సాప్లో అనేది. వీడియోస్ లేట్ అయినందుకైతే సారీ అండి. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా ఈ రోజు నుంచి అయితే మళ్ళీ నేను వీడియోస్ అనేవి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అయితే నేను అంటే ఇప్పుడు హాలిడేస్ అయితే స్టార్ట్ అయినాయి కదా, హాలిడేస్ ఇవ్వకముందే ఎగ్జామ్స్ టైంలో మేము విజయవాడ అయితే వెళ్ళాము. ఆ క్లిప్పింగ్ అనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అంటే నేను వీడియోస్ అయితే షూట్ చేశాను కొన్ని, కానీ నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి కూడా అవ్వలేదన్నమాట. ఇంకా సమ్మర్ హాలిడేస్ కదండి, అందరూ కూడా ఊర్లో వెళ్ళారు, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు నాకు తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. గుర్తుపెట్టుకుని మరీ నన్ను ఇన్స్టాలో, వాట్సాప్లో, అలాగే వైటీలో కూడా నన్ను కామెంట్స్ చేశారు కొంతమంది అయితే, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగానే ఉన్నారా, వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు అని చెప్పి. చాలా చాలా thanks అండి గుర్తుపెట్టుకుని మరీ నన్ను అడిగినందుకు. ఇంకా విజయవాడ అయితే మేము వెళ్ళామన్నమాట హాలిడేస్కి ముందే. యాక్చువల్గా అక్టోబర్లో వెళ్ళాలి, కానీ అవ్వలేదు. అప్పటి నుంచి ఎందుకో అవ్వడం లేదు, ఇంకా అవ్వడం లేదు, వెళ్ళాలి, మరీ ఎండలు ఎక్కువైపోతే వెళ్ళలేమని చెప్పి మళ్ళీ స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత అవ్వద్దు అవ్వదు అన్నట్టు అలా అలా ల్యాగ్ అయిపోతుందని మేమైతే ఒక రోజు అయితే పెట్టుకున్నాము. సేమ్ డే అనమాట, మార్నింగ్ వెళ్ళాము, మళ్ళీ ఈవినింగ్కి తిరిగి వచ్చేసాము. సేమ్ డే జర్నీ అయితే పెట్టుకున్నాము. అక్కడ ఒక టూ త్రీ అవర్స్ ఉన్నాము. ఆ రోజైతే పౌర్ణమి అండి, అంటే లాస్ట్ మంత్ పౌర్ణమి టైంలో వెళ్ళామన్నమాట. మేము వెళ్ళినప్పుడు ఏంటంటే హాలిడేస్ వచ్చినాయండి, అంటే వీకెండ్ అనమాట. ఫ్రైడే మేము సాటర్డే వెళ్ళాము, సాటర్డే సండే మండే కూడా హాలిడేస్ అంట. పౌర్ణమి రోజు టెంపుల్ అయితే చాలా రష్ ఉంటుందంటండి, చాలా చాలా రష్ ఉందన్నమాట. అయినా కూడా దర్శనం బాగా జరిగింది. అంటే తెలిసిన వాళ్ళ ద్వారా మేము దర్శనం అయితే చేసేసుకున్నాము, ఎందుకంటే సేమ్ డే పెట్టుకున్నాం కదా. దర్శనానికి ఇంచుమించు మూడు గంటలు పడుతుంది ఆ రోజు. మేము మార్నింగ్ వందే భారత్కి వెళ్ళాము, మేము తిరిగి వచ్చేసరికి జన్మభూమికి వచ్చామన్నమాట. అంటే తొందరగా అవ్వాలి కదా, అందుకే కొంచెం తెలిసిన వాళ్ళ ద్వారా దర్శనం అయితే తొందరగా చేసుకుని బయలుదేరిపోయాము. ఇంకా టెంపుల్ అయితే నేను వెళ్ళి ఇంచుమించు ఫోర్ ఇయర్స్ అవుతున్నట్టుందండి అమ్మవారి టెంపుల్కి.
మళ్ళీ ఇంకా అలా అలా అవ్వడం లేదు, లేట్ అయిపోతుందని చెప్పి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని అయితే బయలుదేరాము.
అయితే దర్శనం ఏంటంటే తొందరగా అవడానికి మా ఫ్యామిలీ ఫ్రెండ్ అలాగే మన సబ్స్క్రైబర్ కూడా వాళ్ళ రిఫరెన్స్ ద్వారా అయితే మేము కొంచెం తొందరగా అయితే దర్శనం చేసుకోగలిగాము. ఇంకా పువ్వులు చూసారా, అమ్మవారి దగ్గర నుంచి వచ్చినాయి అనమాట. ఇలా దర్శనం వెళ్ళాము, అలా పంతులుగా చేతిలో పెట్టారు మా వారి చేతిలో, అవి నేను పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర నుంచి వచ్చిన పువ్వులు కదా, మంచిగా ఆ రోజు అనిపించింది ఎందుకో బాగా. అలా వెళ్ళగానే అలా పంతులుగా చేతిలో పెట్టేసరికి బాగా అనిపించింది.
ఆ రోజు అమ్మవారికి అది ఏవో నైవేద్యాలు అవి సమర్పిస్తారు కదా, కుండలతో వాటితో తెస్తారు, పొయ్యిల మీద వండి పుల్లల పొయ్యి మీద వండి అలా అలా మొత్తానికి చాలా చాలా ప్రసాదాలు కానీ అమ్మవారికి ఇలాంటివి ఇవన్నీ కూడా చాలా జరిగినాయి ఆ రోజు. పౌర్ణమి రోజు చాలా బాగా జరుగుతుందంట. మొత్తానికి ఎలాగైతేనే దర్శనం బాగా జరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి నేను మా ఫ్రెండ్తో హోమ్ సెంటర్కి వెళ్ళానండి. తను షాపింగ్ ఉందని చెప్తే. ఇక్కడైతే ఇండోర్ ప్లాంట్స్ నాకు ఎంత బాగా నచ్చినాయి అంటే చాలా బాగా సర్వైవ్ అవుతున్నాయి కూడా. నేను మన ఇంట్లో ఉన్నవి కొన్ని ఇక్కడి నుంచి తీసుకున్నవి అయితే ఆ వాళ్ళ నేను తీసుకోలేదు. కొన్ని కుషన్ కవర్స్ అలాగే అంటే కుషన్ కవర్స్ ఒకటి తీసుకున్నాను, ఒక త్రో ఒకటి తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. తర్వాత మళ్ళీ చేద్దాం షాపింగ్ అన్నట్టు. అంటే ప్లాంట్స్ తీసుకుంటానండి మళ్ళీసారి వెళ్ళినప్పుడు ఇండోర్ ప్లాంట్స్ అయితే తీసుకుంటాను, కొన్ని బాగా అవుతున్నాయి. ఇంకా తనైతే మంచిగా షాపింగ్ అయితే చేసింది. ఇంకా ఆ మర్నాడండి నేను ఒక వీక్ జరిగిందంతా కూడా నేను ఒక వ్లాగ్లో షూట్ చేసి పెట్టాను ఈ వీడియో అనేది. ఇంకా ఈరోజు రొటీన్ అయితే మీతో షేర్ చేస్తాను.
ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా, హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇంకా మార్నింగ్ అంత హడావిడి ఏమి ఉండదు. అంటే లంచ్ బాక్స్ మార్నింగే చేయాలి అన్నంత హడావిడి ఏం లేదు కదా. అయితే నేను నిన్న తీసుకున్నాను కదండి, ఈ ఈ పిస్తా కలర్ తీసుకున్నాను అనమాట. త్రో అనేది వైట్ మీదకి ఇలాగా వేస్తున్నాను. ఇది ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి. ఇది వాష్ చేశాను కూడా ఆల్రెడీ, కానీ ఎక్కడ ప్రింట్ అనేది మనకేం పోలేదు. అంటే క్వాలిటీ బాగుంటుందండి అక్కడ, అందుకే నేను అక్కడైతే తీసుకుంటూ ఉంటాను. ఇది లైట్ పిస్తా కలర్ అనమాట. కుషన్ కవర్స్ కూడా నేను ఇలా మ్యాచింగ్ తీసుకున్నాను. అంటే విడివిడిగానే ఉంటాయి మనకి, సెట్స్లో ఏమి ఉండవు అక్కడ, అన్నీ విడివిడిగానే ఉంటాయి. నేను కలర్ చూసుకుని ఇలా సెట్ చేసుకుని తీసుకున్నాను అనమాట. పిల్లో కవర్స్ అయితే ఇలా మూడు తీసుకున్నాను. దీని మీద కూడా ఇలా ఫాయిల్ ప్రింట్ అనేది వచ్చింది ఒకటి, ఇంకొకటి అలా మనకి డిఫరెంట్గా వచ్చింది. ఇలా అయితే తీసుకున్నాను, బాగున్నాయి అనిపించింది. కలర్ చాలా బాగుంది, ఇక్కడ వీడియోలో కన్నా రియల్గా చూడడానికి బాగుంది. ఇంకా ఇవాళ అయితే లివింగ్ రూమ్ కొంచెం డస్టింగ్ చేద్దామని చెప్పి నేను ముందే షీట్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేసి ఈ రన్నర్స్ ఇవన్నీ కూడా మారుస్తున్నాను. మనీ ప్లాంట్ అనేది బయట బాల్కనీలో ఉన్నాయి కదండి, కొన్ని స్టెమ్స్ అనేవి కట్ చేసి ఇలా వాటర్లో పెట్టాను అనమాట. ఇలా కొన్ని రోజులకి ఏంటంటే మనకి రూట్స్ అనేవి వచ్చేస్తాయి. ఇది మళ్ళీ మనం కావాలితే మట్టిలో వేసుకోవచ్చు. చాలా ఈజీ అనమాట. ఇంకా మనీ ప్లాంట్స్ అయితే మనకి ఇండోర్కి చాలామంది అడుగుతారు, ఉండడం లేదండి ఎలా ఉంటున్నాయి మీ దగ్గర అని చెప్పని అడుగుతారు. కానీ మనీ ప్లాంట్స్ అయితే పెద్ద మనకి పని ఉండదండి, వాటరింగ్ కూడా చేస్తే సరిపోతుంది చూసుకొని. ఇవైతే కొన్ని ఇలా వాటర్లో పెట్టాను, అవి రూట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ సాయిల్లో వేద్దామన్నట్టు. ఇంకా ఇవి చూసారా, చాలా డేస్కి వచ్చిందనమాట ఒక ఫ్లవర్, పీస్ లిల్లీ. చాలా డేస్ తర్వాత బయట పెట్టాను కొన్ని రోజులు, ఇప్పుడు లోపల పెట్టాను. నాకు డెకార్లో మెయిన్గా ప్లాంట్స్ ఉంటేనే ఇష్టం, మీ అందరికీ తెలిసిందే కదా, ఇల్లంతా కూడా ప్లాంట్స్ ఉంటాయి. ఇండోర్ ప్లాంట్స్ అనేవి ఎక్కువగా మనీ ప్లాంట్స్, పోతోస్ ఇవే ఉంటాయండి, బాగా ఈజీగా సర్వ్ అవుతాయి. ఇంకా టేబుల్ బ్యాంబూ ప్లాంట్స్ అయితే నేను ఇక్కడ సెంటర్లోనే తీసుకున్నాను టూ ఇయర్స్ బ్యాక్. అవైతే ఇప్పటికీ బాగానే ఉన్నాయి. అందుకే నేను అక్కడ తీసుకోవడానికి, అంటే అక్కడ ఏంటంటే పాటింగ్ చేసి ఉంటాయి కదండి, ఇంకా మనం సపరేట్గా ఏమి కలపక్కర్లేదు, అలా తెచ్చుకొని పెట్టేసుకోవడమే. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు పింగాణి వాటిలో కూడా కొన్ని ఇస్తూ ఉంటారు ప్లాంట్స్ అనేవి, అదే అలా కూడా సేల్ చేస్తూ ఉంటారు, బాగుంటాయి. ఇంకా లివింగ్ రూమ్ అయితే మంచిగా ఆర్గనైజ్ చేశాను డస్టింగ్ చేసి.
డైనింగ్ మీద కూడా మ్యాట్ అనేది మార్చేశాను. ఇది కూడా మన షాపింగ్ వీడియోలో షేర్ చేశాను కదండి, బోహో స్టైల్లో ఉంది, బాగుంది. అంటే దీనికి మ్యాచ్ అయిందనమాట. జస్ట్ వాటర్ అండ్ వెనిగర్తో నేను క్లీనింగ్ స్ప్రే అనేది యూజ్ చేసి క్లీన్ చేస్తున్నాను. వుడ్కి అయితే కనుక మనం కొంచెం ఆలివ్ ఆయిల్ కూడా మిక్స్ చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా షైనింగ్ వస్తాయండి. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. ఇవాళ అయితే లివింగ్ రూమ్ అయితే కొంచెం డస్టింగ్ చేసి చిన్నగా డెకరేట్ అయితే చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవాళ నేను avocado toast చేద్దామని అనుకున్నానండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి లంచ్ బాక్సులు లేవు కదా, పిల్లలు ఇంట్లో ఉంటున్నారు, ఏవో ఒకటి అడుగుతూ ఉంటారు, స్పెషల్స్ అడుగుతూ ఉంటారు. నాకైతే వీళ్ళతోనే సరిపోతుంది. ఇంక ఇక్కడ నేను అవకాడో టోస్ట్కి వచ్చేసి ఒక ఆనియన్ అలాగే టమాటా కట్ చేసి పెట్టానండి, కొంచెం పచ్చిమిర్చి కూడా. ఈలోపు నేను బ్రెడ్ ఏంటంటే ఇక్కడ కొంచెం గీ వేసి కాలుస్తున్నాను అనమాట. ఇక్కడ నేనైతే ఒక అవకాడో తీసుకున్నానండి, ఇదైతే స్మాష్ చేసేస్తాను. దీంట్లోకి ఈ ఆనియన్స్ అలాగే టమాటా, పచ్చిమిర్చి, పెప్పర్ పౌడర్, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. కావాల్సితే కనుక మనం చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి అప్పుడు దీన్ని నేను ఇలాగా బ్రెడ్ స్లైసెస్ మీద పెట్టేసి ఇచ్చేస్తానండి.
సింపుల్ బ్రేక్ఫాస్ట్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. ఇంకా నేను దీంట్లోకి వచ్చేసరికి ఇవాళ పాపాయ కట్ చేశాను, అలాగే యాపిల్స్ కట్ చేశాను. మాకు కూడా ఇదే అనమాట ఇవాళ. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మేము చేసేస్తున్నామండి. సమ్మర్ కదా, ఫుడ్ కూడా లైట్గా ఉంటే బాగుంది అనిపిస్తుంది, అలాగే ఫాస్ట్గా కూడా కుకింగ్ అయిపోతే బాగుందని అనిపిస్తుంది. చాలా ఎండలు ఉన్నాయి కదండి. కాకపోతే ఇప్పుడు మాకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే చాలా కూల్ అయిపోయింది క్లైమేట్ అనేది, వర్షం అయితే పడుతుంది. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే వాళ్ళ లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నానండి. పాలకూర అనేది తీసుకొచ్చారు, కొంచెం ఎక్కువ తెచ్చారనమాట. సగం అయితే నేను పాలక్ పరోటా చేద్దాం అనుకుంటున్నాను, మిగిలిన సగం అయితే నేను స్టోర్ చేసేస్తాను. ముందుగా ఏంటంటే పాలకూర నేను కట్ చేసేసి కొంచెం హాట్ వాటర్ అనేది పెట్టానండి. ఈ కట్ చేసిన పాలకూరను వచ్చేసి నేను హాట్ వాటర్లో వేసి ఒక నిమిషం ఉంచుతానంతే, తర్వాత తీసేస్తాను. అయితే చూసారు కదా, పాలకూర అనేది వేసి ఒక నిమిషం ఉంచి తీసేసాను నేను. అయితే అది తీసి నేను నార్మల్గా పెట్టానండి. కావాలంటే కోల్డ్ వాటర్లో కూడా వేసుకోవచ్చు, అంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి కోల్డ్ వాటర్లో వేస్తూ ఉంటారు. ఇంకా నేను వెంటనే ఇప్పుడు ఇది మిక్సీ పట్టేస్తాను. ఈ మిగిలిన పాలకూర వచ్చేసి కట్ చేసి అయితే స్టోర్ చేస్తున్నానండి. మన వాళ్ళు కొంతమంది కామెంట్ చేస్తారు ఆకుకూరలు అనేవి కట్ చేసి స్టోర్ చేయకూడదని, అంటే ఇంకా నేను రేపు యూజ్ చేసేస్తాను ఇది, అందుకే కట్ చేసి అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను. పాలకూర వెంటనే వడలినట్టు అయిపోతుందండి, అందుకనే ఇలా కట్ చేసి అయితే స్టోర్ చేస్తే మనకి ఈజీగా ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది. అందుకే ఒక్కొక్కసారి కట్ చేస్తూ ఉంటాను. ఇంకా నేను పాలకూరలోకి వచ్చేసి ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసి పేస్ట్ చేసేస్తాను. ఇప్పుడు గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ తీసుకుని ఈ పేస్ట్ అనేది కలిపేసి దీనికి సరిపడే వాటర్, అలాగే లాస్ట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని దీన్ని ఒక మనం డౌలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకి పెట్టేయాలండి.
తర్వాత నేను బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇవాళ అయితే నేను పాలక్ పరోటా అలాగే బెండకాయతో మసాలా చేద్దాం అనుకున్నాను. తర్వాత వచ్చేసి dal fry చేస్తానండి. ఇవాళ లంచ్ ఇదనమాట. ఇక్కడ బెండకాయలు అయితే నేను మంచిగా వాష్ చేసి క్లీన్ చేసి, అంటే బెండకాయలు వాష్ చేసాక తుడిచి పెడతాను అనమాట, వాటర్ అది లేకుండా. అప్పుడు బెండకాయ అనేది జిగురు ఎక్కువ పట్టకుండా ఉంటుందని. ఇవి వచ్చేసి నేను ఇలా ఘాటు పెట్టాను కదండి, ఇప్పుడు నేను ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది ఇది. పుల్కాల్లోకి చపాతీల్లోకి చాలా బాగుంటుంది కూర అనేది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తాను. అప్పుడు అందులోకి కొంచెం సాల్ట్ అలాగే చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసి పక్కన పెట్టేస్తాను. ఈ లోపు ఏంటంటే నేను ఒక ఆనియన్ ఒక టమాటా అనేది కట్ చేసి పెట్టుకున్నానండి ఈ కూర కోసం. తర్వాత నేను దాల్ ఫ్రైకి కొంచెం ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు కూడా సగం సగం తీసుకొని కొంచెం పసుపు, అల్లం వేసానండి. అల్లం వేసి కుక్కర్ పెట్టాను. అల్లం వేయడం వల్ల ఏంటంటే dal fry అనేది ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ బెండకాయలు వేగిపోయినాయి కదా, ఇంకొకటి పక్కకు తీసి కొంచెం సాల్ట్ అలాగే చిల్లీ పౌడర్ యాడ్ చేసేస్తున్నాను. తర్వాత అదే ప్యాన్లోకి నేను కొంచెం ఆయిల్ తీసుకుని జీలకర్ర, ఆవాలు అనేది యాడ్ చేసి తర్వాత ఆనియన్స్ అనేవి యాడ్ చేస్తాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను టమాటా కూడా యాడ్ చేస్తానండి. ఈలోపు స్పైసెస్ అనేవి తీసుకున్నాను. మొత్తం అన్ని స్పైసెస్ అనేవి తీసుకుని ఆమ్చూర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ కలిపి కొంచెం పేస్ట్లా చేస్తాను అనమాట. దీన్ని ఇప్పుడు నేను వేసేస్తున్నానండి. ఇలా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ బెండకాయలు అనేవి కూడా యాడ్ చేసేయాలి. అంతే, ఈ మసాలా అంతా కూడా కొంచెం పట్టిన తర్వాత మనం ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే కూర అనేది అయిపోతుంది. ఇంకా నేను dal fry కూడా ఇక్కడ తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇదే కడాయిలో మార్నింగ్ నుంచి ఒకటే కడాయిలో అయితే వంట చేసేసాను ఈరోజు. dal fry కూడా అందరికీ తెలిసిందే కదా, చాలా ఈజీ. ముందైతే నేను స్పైసెస్ అనేవి వేసి తాలింపు వేసాను కదా. తర్వాత కొంచెం పప్పు అనేది ఏంటంటే ఇలా మరీ తిగ్గా కాకుండా కొంచెం వాటర్ ఉండేలాగా పెట్టుకున్నానండి.
ఇవన్నీ వేగిపోయిన తర్వాత సాల్ట్ అలాగే చిల్లీ పౌడర్, కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే dal fry అంతా కూడా నేను గీతోనే చేశాను, నెయ్యితోనే. చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి లాస్ట్గా కొంచెం పోపు అనమాట.
బనానా అదే.
అయిపోయింది. ఇంకా ఇక్కడ ప్రిపరేషన్స్ అయితే ఇంకా లాస్ట్లో నేను ఈ పరాటాలు అనేవి చేసేస్తాను ఫాస్ట్గా. సరే కదా, ఇవాళ మా లంచ్ అయితే ఇదనమాట. ఇంకా సింపుల్గా ఫాస్ట్గా కూడా అయిపోయింది. ఈవినింగ్ వచ్చేసరికి ఇలా రోజు చల్లబడుతుందండి. మీకు ఎలా ఉంది క్లైమేట్ అనేది? వైజాగ్లో అయితే కనుక ఒక ఫోర్ డేస్ నుంచి అయితే వర్షాలు పడుతున్నాయి. నిన్న నైట్ కూడా చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. ఈ సంవత్సరం మే నెలలో ఏంటంటే ప్రతి సంవత్సరం కన్నా ఇంకాస్త ఎక్కువ ఎండలు ఉంటాయని అంటున్నారు. అలాగే వర్షాలు కూడా తొందరగా స్టార్ట్ అవుతాయని అంటున్నారు. చూడాలి మరి. ఇంకా ప్లాంట్స్కి అయితే చాలా పని ఉంది, ఇవి కూడా చేసుకోవాలి. అయితే చూసారు కదండి ఈ రోజుటి వీడియో. చాలా డేస్ తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇంకా కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే వీక్లీ టూ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. అలాగే మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అదండి ఈ రోజుటి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.